మాది సర్విరెడ్డిపల్లె గ్రామం. నా పేరు పైండ్ల నరసయ్య. మూడు వందల నలభై ఏడు సర్వే నంబరు, ఏడు ఎకరాలు ఎనిమిది గుంటలు. అది ప్రభుత్వం యాభై నాలుగుల ముగ్గురికి ఇచ్చింది. పైండ్ల చంద్రయ్య, బుచ్చయ్య, పైండ్ల వెంకయ్య, నరసయ్యకు మూడు ఎకరాల ముప్పై గుంటలు, కొత్తూరు రాజయ్య నరసయ్యకు ఎకరం పది గుంటలు. దీన్ని కొనుగోలు చేసి భూమయ్య, పైండ్ల భూమయ్య, రామచంద్రం కలిసి వాళ్ళు అమ్ముతీళ్ళు కొన్నారు. కొన్ని సమస్య ఏమొచ్చిందంటే కొన్ని రోజుల దాకా నన్ను ఏమనలే, నాకు పాలు ఇవన్నా వాళ్ళు అమ్మినప్పుడు నేను కూడా కొంటా ఇయ్యి అని అంటే కూడా ఇయ్యలే, మేము కొనుక్కున్నాం అన్నాడు. సరే అని ఊరుకున్నాను.
ఇప్పుడు ఏం జరిగింది మీకు ఇబ్బంది ఏమవుతుంది అక్కడ భూమి వల్ల?
చెప్తాను ఇక అదే చెప్తాను, అడిగత్తుంది. అయినాక ఇక కొన్ని రోజులు జరిగినాక ఎల్లంపల్లి పైప్ లైన్ వచ్చినాక రోడ్డు లేకుండా తొవ్వ లేకుండా అప్పుడు ఈ జాగలకు రోడ్ అయినాక ఆయన సొంత భూమిలో రోడ్డు పోసుకొని మొత్తం ఈ మాకున్న రోడ్డు వెనకట ఇది ట్రాక్టర్ పట్టుకొని ఎడ్ల పట్టుకొని పోయినాయి. ఇప్పుడు ట్రాక్టర్ లేవు అప్పుడు. అటువంటి భూమిని మొత్తం కబ్జా చేసిండు, మొత్తం తొవ్వ జడ.
ఎవరు కబ్జా చేసింది ఎవరు?
పైన రామచంద్రం, రామచంద్ర కొడుకు శంకర్, పైన భూమయ్య తిరిగి చేసారు. చేసిన కాడికే అయ్యా చెప్తాను.
ఇప్పుడు నీకు ఏం కావాలి ఆ భూమి మీద? నీకు ఏం కావాలి?
అయితే నేను పోతుంటే పోతుంటే నాకేం చెప్తారు, తొవ్వలేదు నీకు భూమి లేదు.
దానికి సంబంధించిన అధికారాల దగ్గరికి పోయినావా?
వాళ్ళ అధికారుల దగ్గరికి నేను ఎంఆర్ఓ దగ్గరికి ఒక మూడేళ్ళ నుంచి నాకు చేస్తాం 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 అనుడే కానీ చేసేది లేదు.
పోతే ఏమన్నారు వాళ్ళు?
చేయకపోయే వరకు నేనేం చేసినా ఒక రెండేళ్ళ నుంచి నేను ప్రజావానికి ఒత్తిడి పెట్టిన. ప్రజావానికి వస్తే కలెక్టర్ మేడం కానీ కలిసిన, ఆడియన్స్ మేడం, జెస్సీ మేడం వీళ్ళంతా కలిసి పాపం ఆయన ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అమ్మా, సరే అయ్యి దాన్ని ఏదన్నా చెయ్యి, దాన్ని విషయం తీసుకో అని చెప్పాను. చేస్తున్నా అంటుంది, నేను ఇచ్చిన ఈ కాపీలు తీసుకోపోతాను, బంద్ పెట్టుకుంటాను. ఏం సార్ మేడం మన ఎందుకు పట్టించుకుంటలేరు అని చెప్పి ఒకనాడు ఒక సంవత్సరం తర్వాత నేను అడిగిన. అడిగితే ఏమన్నది అంటే ఎందుకు చేస్తలేను, నువ్వు నన్ను బెదిరిస్తున్నావు అది ఇది అని కూడా అన్నాను. నేను ఎప్పుడు బెదిరించినా అని ఈ ఇమ్మీడియట్గా ఇది కావాలి చేయమన్నాక ఒక్క నోటీసు నాకు రెండో నెలలో పంపారు. ఇక్కడ ఉన్నది నోటీసు పంపినాక మళ్ళీ అట్నే బ్రేక్ పెట్టింది. పది రోజులు టైం పెట్టి పే చేయాలి, క్లోజ్ చేయాలి దీన్ని, మీరు సరి అయిన సమస్య మీరు కరెక్ట్ ఉండుర్రి, ఉండకపోతే మా భూమి మేము తీసుకుంటామని చెప్పి కలెక్టర్ గారు, ఆడియో సారు, జస్సీ మేడం చెప్పారు. వారికి సాయం చేయి, పాపం నడుస్తాడు, హైదరాబాద్ కూడా వేయండి అయినా ప్రజావాళ్ళకు అని చెప్పిండు. చెప్పినాక చేస్తున్నా అన్నది బంద్ పెట్టింది. రెండు నోటీసులు
ఇప్పుడు మరి మేడం ఏ ఏమంటారు? మేడం ఏమంటారు?
రెండు నోటీసులు ఇచ్చినాక కలెక్టర్ గారు పంపారు నాకు నోటీసు, తొందరగా పాపం ఆయన సాయం చేయి, ఆయన భూమి క్లియర్ చేయమని. జెస్సీ మేడం, ఆడియో సార్ కూడా రెండు సార్లు పంపారు. ఇవి పట్టుకొని వస్తే చెత్త పట్టుకొని పోతా అంది వస్తుంది, అంతే ఏం లేదు. ఆయనతో పోంగ పోంగ నాకు మొన్న విషయంలో ఏమైనా జరిగిందంటే బిరేకు పెట్టిన భూమిని ఎట్లా ఎట్లా దున్నిర్రు, ఏ విషయంగా దున్నిర్రు, మరి బిరేక్ అన్నప్పుడు మా మేడం చెప్పారు కదా నాకు, ఎవరు దున్నద్దు, దీన్ని ఒక పంట అయిపోయినాక కూలోజ్ చేద్దామా లేకపోతే ఏం చేద్దాం, వాళ్ళు షెడ్ అయ్యేదాకా ఎవరిని దున్ననియద్దని మీరు ఎట్లా అన్నారు. మరి ఇలా ఇప్పుడు నోటీసులు ఇచ్చి ఎట్లా దున్నారంటే నా మీద పోలీస్ కంప్లైంట్ చేయించారు. నాకు పది ప్రతిపక్షాలు అనుకోరు చేపించి వాళ్ళు ఏమని పెట్టిర్రు, ఈ భూమి ప్రభుత్వం ఇచ్చిన భూమి కాదు గవర్నమెంట్ భూమి అని నాకు ఎస్ఐతో ఫోన్ కంప్లైంట్ చేసారు. నా ఎంబడి ఒక పెద్ద మనిషిని తీసుకపోతే ఆయన పేరు కూడా పెట్టిర్రు.
ఇప్పుడు నీకేం కావాలి? ఆ భూమి మీద ఏం కావాలి?
చెప్తాను నీకు, అదే అడిగేస్తుంది ఇక విషయం అంత మొత్తం. నాకు ఇప్పుడు కావాల్సింది ఏంది, నాకు తొవ్వ కావాలి. మాకు సంపాదించిన మా ఆస్తి, మా అయ్య సంపాదించిన ఆస్తి కూడా నేను నాకు రాలేదు. నేను కొనుక్కున్న భూమి ఇరవై ఒక్క గుంటన్నర పైన భూమి నాకు రిజిస్ట్రేషన్ చేసిండు. మూడు వేలు తీసుకున్నాడు తొంభై ఐదులో.
ఇప్పుడు ఏం కావాలి? ఇప్పుడు ఆ భూమి మీద నీకు ఏం ఏం కావాలి నీకు?
నాకు భూమి రావాలి, తొవ్వ కావాలి.
ఆ.
మేము నా బీడు ఉన్నది, నా బాధ అవుతుంది, నా పిల్లలు దున్నకుండా ఓనిత్తలేరు, నన్ను మొత్తం బీడు ఉంచుతారు. రామచంద్ర ట్రాక్టరు, మా ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్ అమ్ముకున్నాం, మా తొవ్వలేదని మా భూమి బీడు ఉన్నది. ఇలా రేకులు వీకెత్తా, గడ్డికుప్ప వీకెత్తా నీకు ఇక్కడ.
చూసి మాట్లాడు.
రామచంద్ర ఏమంటాడు, నీకు భూమి లేదు, నీకు ఏది లేదు, నువ్వు గడ్డి కుప్ప తీసేస్తా, నీకు రేకులు వీకేయని సర్పంచ్గా చెప్పిండట ఫోన్ చేసి. నా మీద ఉల్టా కేసులు, అదే నేను కేసు పెడితే పోలీసులు నన్ను పట్టించుకునే లేదు. ఇక ఇది సంగతి.
నాకు న్యాయం చేయాలి.
న్యాయం కావాలి ఏడికైనా కానీ మాకు న్యాయం కావాలి. ఉంటే భూమి మా అందరికి సమానంగా మాకు గవర్నమెంట్ ఇచ్చింది మాకు ఉండాలి, లేకపోతే భూమి మొత్తం గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలి, గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. మేము ఎంఆర్ఓను ఇది చేసినాం, బాంచన్ దండం పెడతా కాలు మొక్కుతానని కూడా చెప్తే కూడా మీరు నేనైతే ఏమి ఇయ్యలేదు.
ఎంఆర్ఓ గారు.
మరి ప్రతిపక్షాలు ఇద్దరు నా.